ఎల్బీనగర్ నియోజకవర్గం మనసురాబాద్లో ఆటోనగర్ డంపింగ్ యార్డ్ నుండి వస్తున్న దుర్గంధపు నీటిని కాలనీలోకి రాని వద్దంటూ కాలనీవాసుల నిరసన. ఎల్బీనగర్ నియోజకవర్గం మన్సురాబాద్లోని ఆటోనగర్ డంపింగ్ యార్డ్ నుండి వచ్చే దుర్గంధపు నీటిని కాలనీ ప్రాంతాలకు రాకుండా చేయాలని కాలనీవాసులు నిరసన చేపట్టారు. ఆటోనగర్ డంపింగ్ యార్డు వద్ద రసాయన వ్యర్థాలు వల్ల ఆ ప్రాంతానికి చుట్టుపక్కల కాలనీ, వనప్రాణులు మరియు ప్రకృతికి ముప్పు ఏర్పడుతోందని, ప్రత్యేకంగా దుర్గంధంతో పాటు కాలనీ ప్రాంతాల్లో మురుగు నీటికి కారణమవుతోందని కాలనీవాసులు మరియు స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దుర్గంధ రసాయన వ్యర్థాలు హరిణవనస్థలి జాతీయ పార్కు గోడలోకి కూడా లీకై వన్యప్రాణులకు ప్రమాదకరం అవుతున్నాయి. కాలనీ వాసులు ఇబ్బందులను గుర్తించి వెంటనే దుర్గంధపు నీటిని కాలనీలలోకి రాకుండా మళ్లించాలని డిమాండ్తో ఈ సమస్యపై అటవీ శాఖ, జీహెచ్ఎంసీ అధికారులు విస్తృత పరిశోధన మరియు చర్యల అవసరాన్ని గుర్తించి ఉండడం అవసరం అని తెలిపారు. ప్రస్తుతం అనేక కాలనీల నుంచి వచ్చే డ్రైనేజీ నీళ్లతో పాటుగా ఆటోనగర్ పారిశ్రామిక ప్రాంతం నుంచి వస్తున్న రసాయనాలు కలవడం ఇక్కడి వాతావరణానికే కాకుండా ప్రజారోగ్యానికి కూడా భారీ ముప్పుగా మారుతోంది. అందువల్ల కాలనీవాసులు, స్థానిక కార్పొరేటర్ సహా ప్రజాసంఘాలు ఈ దుర్గంధపు నీటిని కాలనీలోకి ప్రవహించకుండా నిరోధించాలి, సంబంధిత అధికారుల మధ్య సమన్వయం పెంచి సమగ్ర పరిష్కారం అందించాలంటూ స్పష్టంగా నిరసనలు వ్యక్తం చేశారు.
ఆపాలి, ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి. ఆపాలి, ఆపాలి. కాపాడాలి, కాపాడాలి.
స్వాతి గార్డెన్స్, ద్వారకా నగర్ కాలనీలన్నీ కూడా ఈ డీర్ పార్క్ సమీపంలో ఉండబట్టి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉందని చెప్పేసి అని మేము అందరం వచ్చి ఇల్లు కట్టుకొని 15 సంవత్సరాలు, 16 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము. కానీ ప్రస్తుతం ఆటోనగర్ నుంచి వస్తున్నటువంటి డ్రైనేజ్ వాటరు, తర్వాత ఈ chemical water, diesel polluted water, తర్వాత సహారా నుంచి వస్తున్నటువంటి డ్రైనేజ్ వాటర్, ఇవన్నీ కూడా రెయిన్ వాటర్ పోవాల్సినటువంటి నాలాల్లో కలిపేసి మా కాలనీ ద్వారా పంపించడం ద్వారా మా కాలనీ లోపల విపరీతమైనటువంటి దుర్గంధం ప్రబలి, ఈ దుర్గంధానికి ఎవ్వరూ కూడా కాలనీ లోపల యువకులు కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు. చిన్నపిల్లలకు, వృద్ధులకు, మాలాంటి వాళ్ళకైతే అసలు అక్కడ బయటికి వెళ్ళి కొంచెం వాకింగ్ చేద్దామని చెప్పేసి అంటే ఆ వాసన పీల్చుకునేటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడన్నా ప్రశాంతంగా ఉందామని చెప్పి టెర్రాస్ పైకి ఎక్కితే ఈ దుర్గంధానికి మళ్ళీ ఇంట్లోకి వచ్చి తలుపు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి మరి అధికారులు దీన్ని తక్షణమే పరిశీలన తీసుకొని ఈ డ్రైనేజ్ వాటర్ ఏదైతే ఉందో, తర్వాత ఈ దుర్గంధం వచ్చేటువంటి ఇండస్ట్రియల్ వాటర్ ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా మా ఏడెనిమిది కాలనీల నుంచి పోకుండా చూసేసి మాకు ప్రశాంతమైనటువంటి వాతావరణం కల్పించాల్సినటువంటి కోరిక కోరుతున్నాము. మరి ఇది కనుక తొందరలో చేపట్టిన పరిస్థితిలో వచ్చినట్టయితే వృద్ధులు, పిల్లలు చాలా మంది చనిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆసుపత్రుల పాలవుతున్నారు. కొందరికి చర్మ వ్యాధులు వచ్చినాయి, శ్వాసకోశ వ్యాధులతో బాధపడతా ఉన్నాం. ఇగో ఇలా ముక్కు గుడ్డ కట్టుకొని బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. కాబట్టి తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.